హలో ఫ్రెండ్స్, ప్రస్తుతం చిన్ని సీరియల్తో నిఖిల్ ఎంత బిజీగా ఉన్నాడో మనందరికీ సుపరిచితమే. అయితే చిన్ని సీరియల్లో నిఖిల్ ఏసీపీ విజయ్గా నటిస్తున్న విషయం కూడా అందరికీ తెలిసిందే. అయితే ఏసీపీ విజయ్కి అయితే ఒక గతం అయితే ఉంది. ఆ గతంలో తనకి పెళ్ళయింది, అలాగే వైఫ్ కూడా ఉంది, పాప కూడా ఉంది. ఈ పోలీస్ జాబ్ వల్లనే తన వైఫ్ అయితే తనని వదిలి వెళ్ళిపోయిందని, తన పాప కూడా తనకి దూరమైందని ఎన్నోసార్లు నిఖిల్ అయితే ఆ సీరియల్లో చెప్పడం జరిగింది. అలాగే దాన్ని తలుచుకుంటూ ఎన్నోసార్లు కన్నీరు అయితే పెట్టుకున్నాడు. ఈ సీరియల్లో నటిస్తున్న కావ్య బాలరాజు అయితే ఒక పేరుగా ఉన్నారు. కానీ చాలామంది నిఖిల్కి కావ్యకి పేరప్ చేస్తారని చాలా ఊహాగానాలు పెట్టుకున్నారు. కానీ ఇప్పుడు నిఖిల్కి జోడీగా అయితే ఒక కొత్త అమ్మాయిని అయితే సీరియల్లోని ఎంట్రీ చేయబోతున్నారు. ఆ అమ్మాయి ఎవరో కాదు, మరి మన బిగ్ బాస్ prerana kambam అయితే ఈ సీరియల్లో అయితే రాబోతుందంట. ఈమె ఇంతకు ముందు కృష్ణ ముకుంద మురారి సీరియల్లో నటించిన విషయం మన అందరికీ తెలిసిందే. ఆ సీరియల్లో ఏసీపీ సార్ ఏసీపీ సార్ అనేసి ఎంత ఉత్సాహంగా ఉండేదో తెలుసా. అయితే ఈ సీరియల్లో కూడా నిఖిల్ క్యారెక్టర్ ఏసీపీ అవ్వడం వల్ల నిఖిల్కి వైఫ్గా ప్రేరణని తెద్దామనేసి సీరియల్ టీం అయితే ఆలోచనలో ఉన్నారంట. ఇప్పటికే ప్రేరణ అయితే చిన్ని సీరియల్లో ఎంట్రీ ఇవ్వబోతుంది అంటూ న్యూస్ అయితే నెట్టింట్లో వైరల్గా మారిపోయింది. మరి నిఖిల్ ప్రేరణ కాంబినేషన్ ఎలా ఉండబోతుంది, వీళ్ళిద్దరి పేరు ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేసేయండి. సీరియల్లో నిజమెంత అబద్ధమెంత అనేది తెలియదు, కానీ చాలామంది అయితే ఇంకా చిన్ని సీరియల్ మొత్తం బిగ్ బాస్ వాళ్ళతోనే నింపేస్తున్నట్టు ఉన్నారు. ఈ సీరియల్ టీఆర్పీ రేటింగ్ పెంచడానికి ఇలా అందరినీ తీసుకొచ్చి కథని ఎటువైపు తీసుకువెళ్తారో అంటూ కొంతమంది నెటిజన్లు అయితే అంటున్నారు. అయితే ఈ సీరియల్లో ప్రేరణ కంటే కూడా యష్మి అయితే నిఖిల్కి ఇంకా బాగా ఉంటుంది అనేసి కొంతమంది యష్మి ఫ్యాన్స్ అయితే అంటున్నారు. ప్రేరణకి నిఖిల్కి అంత సెట్ కాదు, ప్రేరణ అక్కలాగా అనిపిస్తుంది నిఖిల్కి, దయచేసి యష్మిని అయితే కన్సిడర్ చేయండి అంటూ కొంతమంది అయితే కమెంట్ అయితే చేస్తున్నారు. మరి ఈ న్యూస్లో నిజమెంత అనేది తెలియదు, కానీ అప్పుడే యష్మిని పెట్టేసేయండి అని కూడా సలహాలు అయితే ఇచ్చేస్తున్నారు. కొంతమంది అయితే మా నిఖిల్కి కావ్యనే కరెక్ట్ జోడి, వీళ్ళిద్దరిని ఎలా అయినా కలపండి అని అనడంతో మరికొందరు అయితే మరి బాలరాజు ఏంటి, బాలరాజు క్యారెక్టర్ ఏమైపోవాలి అనేసి అయితే కొందరు బాధపడుతున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటో కమెంట్ అయితే చేసి.